రాష్ట్రంలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది. ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే భయపడే స్థితి. వైయస్ఆర్సీపీ ఎమ్మెల్సీ శ్రీమతి వరుదు కళ్యాణి ఫైర్. విశాఖపట్నంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు MLC Shrimati Varudu Kalyani press meet. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. రోజుకో దారుణం జరుగుతున్నా స్పందించని ప్రభుత్వం, మహిళలకు ఏమాత్రం రక్షణ లేకుండా పోయింది. శ్రీమతి వరుదు కళ్యాణి ఆక్షేపణ. ముచ్చుమర్రిలో బాలిక అదృశ్యమై 12 రోజులు ఇప్పటికీ ఆచూకీ దొరకని చిన్నారి మృతదేహం. ఇది ప్రభుత్వం చేతగానితనాన్ని అద్దం పడుతుంది అని అన్నారు. సీఎం, డిప్యూటీ సీఎం కనీసం అక్కడికి వెళ్లలేదు. ప్రభుత్వ తీరుపై వరుదు కళ్యాణి ధ్వజమెత్తారు. నాడు దిశ మహిళల పాలిట కొండంత అండా దిశ యాప్.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 40 రోజులైంది. మనం చూసాం శాంతి భద్రతలు ఎంత ఘోరంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. మహిళలకి, ముఖ్యంగా ఆడబిడ్డలకి రక్షణ లేని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు తీసుకుంటే రోజుకు ఒక సంఘటన, అసలు ఆడపిల్లల తల్లిదండ్రులు భయంతో వణికిపోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొనింది. ఇంతగా శాంతి భద్రతలు గాడి తప్పడానికి కారణం మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వం తాలూకా చేతకానితనం, ఎంత నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం వలన ఈ విధంగా రిపీటెడ్గా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆడబిడ్డలకి చంపేస్తూ ఉంటే వాళ్ళకి రక్షణ కల్పించట్లేదు సరికదా, చనిపోయిన డెడ్ బాడీస్ను కూడా వెతికి పట్టడంలో ఈ ప్రభుత్వం విఫలమైన పరిస్థితి మనం చూసాము. అలాగే చాలా సంఘటనల్లో వాటికి ఆ జరిగిన కుటుంబాలకి ఒక ఓదార్పును కానీ భరోసాను కానీ ఇవ్వని పరిస్థితి చూసాము. గత 40 రోజులుగా ఎన్నో సంఘటనలు చెప్పడానికే ఒక రోజు సరిపోదు, అన్ని ఎక్కువ సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఆ ముచ్చుమర్రిలో నంద్యాల జిల్లాలో అయితే ఆ చనిపోయిన ఆడబిడ్డ డెడ్ బాడీని కూడా ఈ రోజుకి 13 రోజులు అవుతున్నా వెతికి పట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే అనకాపల్లి జిల్లా రాంబల్లిలో అయితే కుటుంబానికి కనీసం ఆర్థిక సహాయం చేయలేదు. ఈ సంఘటనలన్నింటిలో కూడా హోమ్ మినిస్టర్ కానీ మంత్రులు కానీ ఎవరు కూడా కనీసం పరామర్శకు వెళ్ళి ఆ కుటుంబానికి ఓదార్పు ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అసలు ఆ ముచ్చుమర్రిలో కుటుంబ సభ్యులే చెప్తూ ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు రావాలి, ముఖ్యమంత్రి గారు రావాలి, డిప్యూటీ సీఎం గారు రావాలి అని. కానీ ఎవరు వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడడం కానీ ఓదార్పునివ్వడం కానీ చేయని పరిస్థితి మనం చూసాము. కాబట్టి మీకు ఒకటే విన్నవించుకుంటూ ఉన్నాను, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడం కోసం ఇలాంటి ఆడపిల్లల మీద దిశ యాప్, దిశ చట్టాన్ని తీసుకొచ్చారు. అలాంటి దిశ యాప్ని మీరు నిర్వీర్యం చేయడం జరిగింది. మీకు నచ్చిన పేరు పెట్టుకోండి కానీ దయించి దిశ చట్టాన్ని, దిశ యాప్ని మళ్ళీ యాక్టివేట్ చేయండి. దిశ యాప్ 1,30,00,000 మంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. అలాగే దిశ చట్టం కేంద్రంలో పెండింగ్లో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అసలు మా మీద కోపంతో, మా ప్రభుత్వం మీద కోపంతో ఆ దిశ చట్టం లేదు లేదు అని చెప్పడం వల్ల ఈరోజు ఈ దుర్మార్గులు ఎంతగా విచ్చలవిడిగా ఆ మహిళల మీద అత్యాచారాలు, హత్యలు చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పుడు మీకు ఒకటే కోరుకుంటూ ఉన్నాను, మీకు ఒకటే చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఆయుధం తయారు చేసిన వాడి మీద కోపంతో ఆయుధాన్ని కనుక వదిలేస్తే దుర్మార్గులు విజృంభించే పరిస్థితి ఉంటూ ఉంది. ఈ దిశ చట్టం, దిశ యాప్ అనేది మహిళల రక్షణ కోసం ఒక ఆయుధం లాంటిది. కాబట్టి ఇలాంటి చట్టాల్ని తీసుకురండి, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇది అనుమతి పొందేట్టుగా చేయండి అని కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ రక్షణ కల్పించండి. ఆడబిడ్డలకి ఇలాంటి సంఘటనలు జరిగితే వాళ్ళకి భరోసా ఇవ్వండి, వాళ్ళకి ఆర్థిక సాయం ఇవ్వండి, అలాగే దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించండి. అప్పుడే భయం పుడుతుంది. ఇలాంటి పనులు చేస్తే కఠినమైన శిక్షలు ఉంటాయి అని తెలిసేట్టుగా మీరు వ్యవహరిస్తేనా వాళ్ళు భయంతో వణికిపోయి ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కావు. కానీ ఇంకా మీరు ఇలాగే దిశ చేస్తే ఖచ్చితంగా ఇలాగే పట్టించుకోకుండా ఉంటే ప్రజల తరపున వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా పోరాటాలకి సిద్ధమవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.